హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మీరు చూస్తున్నారు Rajesh Crypto World ఛానల్ అండి. ఈ యొక్క వీడియోలో మనం చూసినట్లయితే మన MYTIERX మైనింగ్ యాప్లో అయితే ఒక అఫీషియల్ ఎక్స్పోస్ట్ అయితే మనకి రావడం జరిగిందండి. ఈ పోస్ట్లో ఉన్న విషయం ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఎందుకంటే మన మైటర్లు ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో వాళ్ళకైతే ఒక చిన్న అలర్ట్ అండి. ఇది మోసపోవడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. సో మనం ఏ విధంగా జాగ్రత్త పడాలి, అసలు జరుగుతున్న విషయం ఏమిటి, దాని నుంచి మనం ఏ విధంగా తప్పించుకోవాలి అనే పాయింట్ చూస్తున్నాను, గమనించాలి. ఇంకా అదేవిధంగా మన ఛానల్ కానీ కొత్త వచ్చినట్లంటే సబ్స్క్రైబ్ బటన్ కానీ మీరు కింద అలా పెట్టుకుంటే ఖచ్చితంగా ఈ వీడియో క్లిక్ చేసినప్పుడైతే మరింత మందికి అయితే కూడా షేర్ అవుతుంది. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్నాం. ఖచ్చితంగా ఒక చిన్న విషయం అండి, ఇంటర్లింక్ సూపర్ వ్యాలెట్ అయితే మనకి కొద్ది గంటల క్రితం రావడం జరిగింది. ఆ యొక్క లింక్ వీడియో అనేది మన మెయిన్ ఛానల్ అయిన ఆల్ ఇన్ వన్ ఇన్ఫోలో అయితే ఉంటుందండి. సో అందరూ కూడా గమనించి దాంట్లో నుంచి అయితే కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సరే ఖచ్చితంగా ఆ వ్యాలెట్ కూడా రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎందుకంటే విత్ డ్రా అప్పుడు మనకి కావాల్సిన వ్యాలెట్ అందరూ గమనించాలి పాయింట్ అయితే. సో ఓకేనండి, ఆ టాపిక్ అయిపోయింది. ఇంకా మనం మెయిన్ టాపిక్లో వచ్చినట్లయితేనండి, మైటేర్ల నుంచి అయితే మనకి అఫీషియల్గా కొద్ది గంటల క్రితమే ఈ పోస్ట్ అయితే వచ్చిందండి. మైటేర్ అధికారిక ప్రకటన, అఫీషియల్ పోస్ట్ అండి. ఇదైతే చాలా చాలా ముఖ్యం అండి. చూడండి ఇక్కడ వేషధారణ ఖాతా గురించి హెచ్చరిక. సో కొంతమంది ఉన్నారండి, వేషధారణ ఖాతా అంటున్నారండి. సో చూసినట్లయితే ఫేక్ అకౌంట్ అని చెప్పుకోవచ్చు. దాని గురించి అయితే ఒక అలర్ట్ అయితే మనకు రావడం జరిగింది. మైటేర్లో ఉన్న సభ్యులందరూ కూడా తెలుసుకోవాలి ఈ విషయాన్ని. ప్రస్తుతం MYTIERX అధికారిక మద్దతు పేరుతో ఎక్స్ ట్విట్టర్లో కనిపిస్తున్న ఈ యొక్క అకౌంట్ అనేది మైటేర్తో ఏ విధంగానూ అనుసంధించబడలేదని మా సంఘానికి తెలియజేస్తున్నాము. మన MYTIERX అనే పేరుతోనే ఎగ్జాక్ట్గా ఒక ఎక్స్ అకౌంట్ అయితే రీసెంట్గా కొంతమంది ఫ్రాడ్లెంట్ యాక్టివిటీస్ వాళ్ళైతే క్రియేట్ చేయడం జరిగింది. స్కామర్స్ అయితే రెడీ చేయడం జరిగిందండి. సో దాంట్లో వచ్చే అప్డేట్లు అయితే ఎవరు కూడా ఫాలో అవ్వకూడదని చెబుతున్నారు. ఎందుకంటే దాంట్లో మనకి ఏం జరుగుతుందో కూడా విషయం చెబుతాను మీకు నేను. చూడండి ఇక్కడ మైటేర్ ఎటువంటి ప్రీసేల్ను నిర్వహించడం లేదు మరియు వ్యాలెట్ సమాచారం, చెల్లింపులు లేదా ప్రీసేల్లో పాల్గొనడం కోసం చేసే ఏదైనా అభ్యర్థన స్కామ్ ప్రయత్నం దయచేసి అప్రమత్తంగా ఉండండి మరియు అటువంటి ఖాతాలతో సంభాషించకుండా ఉండండి. సో చూడండి, MYTIERX లాంటి అఫీషియల్ పేజ్ లాగే ఒక పేజ్ అయితే ట్విట్టర్లో అయితే రీసెంట్గా కొంతమంది అయితే క్రియేట్ చేయడం జరిగిందండి. వాళ్ళు కూడా సేమ్ నేమ్ ఒకటేలే కానీ వాళ్ళకి బ్లూటిక్ ఉండదండి. వాళ్ళకి బ్లూటిక్ అయితే ఉండదు. మన అఫీషియల్ వాళ్ళకి మాత్రం బ్లూటిక్ అయితే ఉంటుంది. రైట్ సైడ్ గమనించాలి మీరైతే. సో ఇక్కడ విషయం ఏంటంటే మైటేర్ ఎక్స్చేంజ్ మైటేర్ కాయిన్స్ మనకి రెండు వేల ఇరవై ఆరులోనే ఎక్స్చేంజ్లోకి లిస్టింగ్ అయితే కాబోతుంది. సో మేమైతే ప్రజెంట్ ప్రీ సేల్ ఆప్షన్ అయితే మేము తీసుకొచ్చాము. మీరు ప్రజెంట్ ఈ విధంగా మా దగ్గర అయితే కాయిన్స్ని మీ దగ్గర ఉన్న సొంత డబ్బులతో కొనుక్కోండి. రియల్ మనీ అయితే కొనుక్కునే అవకాశం మేము ఇస్తున్నాము. ఎక్స్చేంజ్లో లిస్టింగ్ అయిన తర్వాత వాటి యొక్క వాల్యూ మనకి పది రెట్లు కానీ ఇరవై రెట్లు కానీ ఖచ్చితంగా పెరుగుతుంది. ప్రీ సేల్ అవకాశం మిస్ చేసుకోవద్దు, మీరైతే కొనుక్కోవడానికి మేము అవకాశం ఇస్తున్నాము అనే పాయింట్ అయితే వీళ్ళు చెబుతున్నారండి. ఎవరు? స్కామర్స్ అండి. మన మైటెరెక్స్లో అయితే ఎటువంటి ప్రకటన లేదు, ఎటువంటి అప్డేట్ అయితే వీళ్ళైతే ప్రీ సేలింగ్ ఆప్షనే లేదు.
మనం చాలా మైనింగ్ యాప్స్ అయితే మైనింగ్ చేస్తున్నామండి. ఎక్కడ కూడా ప్రీ సేల్ ఆప్షన్ అయితే లేదండి, ఎవరు కూడా పెట్టట్లేదు, గమనించాలి మీరు. వావ్ నెటర్ వావేర్ని వాళ్ళు పెడుతున్నారండి, వావేర్ని వాళ్ళు అయితే ఇస్తున్నారు, కానీ అది వ్యాలెట్ ఎక్స్చేంజ్ అండి, అది వెబ్ త్రీ వ్యాలెట్ కాబట్టి వాళ్ళైతే ప్రీ సేల్ ఇస్తున్నారు అఫీషియల్గా, తెలిసిన విషయమే. కానీ ఇది మైనింగ్ యాప్ కాబట్టి MYTIERX అనేది ఇక్కడైతే ఎటువంటి ప్రీ సేల్ అయితే లేదు. చాలామంది అండి మన సభ్యులు అయితే కొంతమంది ఆ పోస్ట్ని నిజమని నమ్మి సొంత డబ్బులతో మైటీఆర్ కాయిన్స్ని అయితే ఇక్కడ పర్చేస్ చేయడానికి అయితే ముందుకైతే రావడం జరిగింది. ఎందుకంటే లాభం వస్తుందని చెప్తే ఎవరికైనా ఆశ ఉండేది కదా. సో ఆ పాయింట్ వాళ్ళు క్యాష్ ఇస్తుంది అనుకున్నారండి. సో ఈ లోపల మన మన వాళ్ళైతే అఫీషియల్గా పోస్ట్ అయితే ఇవ్వడం జరిగింది, కనిపెట్టేసి ఆ స్కామ్ అనేది జరుగుతుంది. దయచేసి మీరైతే అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి, ఇక్కడ ఎటువంటి ప్రీ సేల్ అయితే జరగట్లేదు అని చెబుతున్నారు. ఇంకో విషయం, ఈ యొక్క MYTIERX కాయినే కాదండి, చాలా కాయిన్స్ కూడా మార్కెట్లో ప్రీ సేలింగ్ పేరుతో చలామణి అవుతున్నాయి. దయచేసి మీరు ఏ కాయిన్ కూడా డబ్బు పెట్టి కొనొద్దు. నేను చెప్పాలనుకున్న పర్సనల్ పాయింట్ అండి ఇదైతే. ఏ మైనింగ్ ప్రాజెక్ట్ అయినా సరే మీరు దయచేసి డబ్బులు పెట్టి కొనొద్దు. మైనింగ్ చేసుకునే అవకాశం ఉంది కదా, మైనింగ్ మాత్రం చేసుకోండి, డబ్బులు పెట్టి మాత్రం మీరైతే కాయిన్స్ కొనొద్దు. ఎందుకంటే చాలా సందర్భాల్లో అవి ఫేక్ కాయిన్స్ అవ్వడానికి అయితే అవకాశం ఉంటుంది. మీ అకౌంట్లోకి వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు, అవి ఫేక్ కాయిన్స్ కాబట్టి మీరు అమ్ముకోవడానికి కుదరదు, ఎక్స్చేంజ్లోకి పంపించుకోవడానికి అస్సలు కుదరదండి. సో ఈ విధంగా స్కామ్కి గురవుతున్నారు కొంతమంది సభ్యులు, అందరూ కాదండి, కొంతమంది అయితే ఉన్నారు. అలాగే ఎవరు కూడా బలి కాకూడదు వాళ్ళకైతే అని చెబుతున్నారండి. సో అందరూ కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. అఫీషియల్గా వచ్చే పోస్టులు మాత్రమే మనమైతే నమ్మాలి, అఫీషియల్గా వచ్చే అప్డేట్ మాత్రం ఖచ్చితంగా నమ్మాలండి. ఇంకా మిగతా పోస్టులు నమ్మడం వల్ల మనకైతే ఇబ్బంది తప్ప ప్రయోజనం ఏమి ఉండదండి, మీరు గమనించాలి. సో ఈ యొక్క ఫస్ట్ పాయింట్ అయితే ఇదండి. ఇంకా రెండో పాయింట్ కూడా మనకైతే వీళ్ళు మెన్షన్ చేశారు చూడండి, సమస్యలు మరియు యాప్ లభ్యతపై నవీకరణ అప్డేట్ అండి. మన ప్లే స్టోర్లో యాప్ లేదు అనే ఒక ఇబ్బంది అయితే మనలో ఉంది కదండి, దాని గురించి ఒక చిన్న పాయింట్ అయితే మనకి ఇచ్చారు. కొంతమంది వినియోగదారులు మన యాడ్స్ సరిగ్గా లోడ్ కాకపోవడం కానీ, అదేవిధంగా మైనింగ్ సరిగ్గా అవ్వట్లేదని కానీ కారణమయ్యి కొన్ని ఇతర నెట్వర్క్లను సంబంధించిన కొనసాగుతున్న సమస్యలను మేము పరిష్కరిస్తూనే ఉన్నాము. యాడ్ మోబ్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుందండి. ఆ యొక్క ఆప్షన్ మనకి ప్రజెంట్ సరిగ్గా వర్క్ అవ్వట్లేదు కాబట్టి మనకి యాడ్స్ రావట్లేదు. మైనింగ్ చేసుకునే వాళ్ళకైనా సరే, లేదనుకుంటే దాంట్లో టాస్క్ చేసే వాళ్ళకైనా సరే యాడ్స్ అయితే రావట్లేదు. అక్కడ ఏం జరుగుతుంది, సిస్టమ్ వాళ్ళు ఏం చెబుతున్నారు, యాడ్ మాబ్కి సంబంధించిన యాడ్స్ రావట్లేదని విషయం మాకు తెలుసు, దాన్ని మేమైతే పరిష్కరిస్తూనే ఉన్నాము. సో మీరు చూసినట్లయితేనండి, నాకు మార్నింగ్ టెస్ట్ చేశాను, ఒక యాడ్ వచ్చింది. మనకి మైనింగ్ చేసేటప్పుడు టూ యాడ్స్ వస్తాయి కదా, టూ యాడ్స్లో ఒక యాడ్ అయితే నాకు వచ్చింది. సెకండ్ యాడ్ అయితే మనకి ఏం జరిగిందంటే not available ads అనేది వచ్చిందండి. సో వర్క్ అనేది నిజంగా జరుగుతుంది అర్థం కా అర్థం చేసుకోవాలి అందరూ కూడా. సో కొద్ది రోజుల్లో యాడ్స్ ఇబ్బంది లేకుండా అందరికీ వచ్చేస్తాయండి. నాకైతే మార్నింగ్ ఒక యాడ్ కూడా వచ్చింది, టూ యాడ్స్లో ఒక యాడ్ వచ్చింది, రెండో యాడ్ అయితే not available ఉంది. సో వర్క్ అయితే చాలా చాలా బాగా చేస్తున్నారు, ప్రోగ్రెస్లో ఉందండి. ఈ సమస్య కొద్ది రోజుల్లో అందరికీ కూడా పరిష్కారం అయితే అయిపోతుంది.
అదనంగా గూగుల్ ప్లే స్టోర్లో మైటియర్ యాప్ తాత్కాలికంగా నిలిపివేయబడిన విషయాన్ని పరిష్కరించడం మా ప్రధాన ప్రాధాన్యతగా కొనసాగుతుంది. యాప్ పునరుద్ధరించబడిన వెంటనే మేము అప్డేట్ను పంచుకుంటాము. యాప్ ఎప్పుడైతే ప్లే స్టోర్లో పర్మిషన్ మనకు మళ్ళీ వచ్చేస్తుందో వెంటనే మీకైతే మేము తెలియజేస్తాము, మీరు సిద్ధంగా ఉండండి అనే పాయింట్ మనకి చెప్పడం జరుగుతుందండి. కాబట్టి అందరూ కూడా ఒక చిన్న విషయం అండి, ఇది ఎంత కాదనుకున్నా సరే ఫ్రీ ఎర్నింగ్ సోర్స్ అండి మైటియర్ఎక్స్ యాప్ అయినా ఇంకా మనం చేసే మైనింగ్ యాప్స్ ఏవైనా సరే. ఇక్కడ గూగుల్ ప్లే స్టోర్లో ఏం చేస్తున్నారంటే ఫ్రీ ఇన్కమ్ సోర్స్ ఇచ్చే యాప్ని కొంచెం తీసేయండి ప్లే స్టోర్ నుంచి అని ఒక అభ్యర్థన అయితే వచ్చిందండి. సో అది కూడా ఒక కీలకంగా అనుకోవచ్చు. మైనింగ్ యాప్స్ కొన్ని కొన్ని కనిపించట్లేదు. మీరు చూసినట్లయితే బీటీసీ మైనింగ్ అని ఒక యాప్ ఉండిద్ది, ఆ యాప్ను కూడా ప్లే స్టోర్ నుంచి తీసేశారు. అదైతే పెయిడ్దండి, ఫ్రీ ఆప్షన్ ఉండిద్దిలేండి, కానీ పెయిడ్గా కూడా చాలామంది ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయలు పే చేశారండి. అది పెయిడ్ మైనింగ్ యాప్. సో ఏం జరుగుతుందంటే ఇక్కడ ప్లే స్టోర్ వాళ్ళు కొంచెం మైనింగ్ యాప్స్ని నివారిద్దాం అనే ఉద్దేశంతో ఈ విధంగా చేస్తున్నారండి. కానీ చిన్న విషయం, మన దగ్గర ఎటువంటి లోపం లేదు కాబట్టి మన యాప్ అయితే అప్డేట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ప్లే స్టోర్లోకి అయితే యథావిధిగా వచ్చేస్తుంది. మీరైతే డౌట్ పడాల్సిన అవసరం ఖచ్చితంగా లేదండి. అది కొద్ది రోజుల్లోనే వచ్చేస్తుంది. వచ్చిన వెంటనే ఒక అప్డేట్ అయితే మీతో మేము పంచుకుంటామని మనకైతే కోర్ టీమ్ ఒక మంచి ధైర్యం ఇచ్చింది కాబట్టి అందరూ ధైర్యంగా ఉండండి. ప్రస్తుతానికి ఆండ్రాయిడ్ వినియోగదారులు ఈ క్రింది ఆప్షన్స్ మనకైతే మైటైర్ యాక్సెస్ చేసుకోవడానికి అయితే కొనసాగవచ్చండి. MyTier dot I O, MyTier dot service slash మనకైతే ఉంటుంది. వివో స్టోర్స్లో కూడా మనకైతే అవైలబుల్గా ఉందండి. మీకు కలిగిన అసౌకర్యానికి మేము హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుకుంటున్నాము. సో చూసారు కదండి, కోర్ టీమే దిగొచ్చి మనకి సారీ చెబుతుంది. అంటే ప్లే స్టోర్లో యాప్ లేదు, కొంతమందికి ఇన్స్టాల్ అవ్వట్లేదు, కొంతమందికి యాడ్స్ రావట్లేదు, కొంతమందికి మైనింగ్ అవ్వట్లేదని నాలుగైదు సమస్యలు ప్రజెంట్ మనకు ఉన్నాయి. సో ఇలాంటి అవస అసౌకర్యానికి మేము హృదయపూర్వకంగా క్షమాపణలు కోరుకుంటున్నాం అని చెప్పింది కాబట్టి ఖచ్చితంగా మనమైతే అర్థం చేసుకోవాలండి. అన్నీ కూడా అన్ని వేళలా అనుకున్నట్టు జరగవండి, కొన్ని ఇబ్బందులు వస్తాయి కాబట్టి మనం కూడా వాళ్ళని అయితే అర్థం చేసుకోవాలి. మరియు మీ ఓర్పు, మీ యొక్క అవగాహనకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మనం అర్థం చేసుకున్నాం కాబట్టి మనకి thanks చెబుతున్నారండి. ఈ సమస్యలను వీలైన త్వరగా పరిష్కరించడానికి మైటైర్ కోర్ టీం శ్రద్ధగా పనిచేస్తుంది. మీ నిరంతర మద్దతుకు ధన్యవాదాలు. మనకి కనిపించినంత మాత్రాన అది అబద్ధం అయిపోదండి. కోర్ టీం వాళ్ళైతే ఈ పని మీద వాళ్ళ యొక్క ధ్యాస మొత్తం పెట్టడం జరిగింది. కొద్ది రోజుల్లోనే అన్ని సమస్యలకు పరిష్కారాలు రాబోతున్నాయి. అన్ని సమస్యలకు కూడా పరిష్కారాలు అయితే ఖచ్చితంగా రాబోతున్నాయండి. సో అదైతే మనం ఖచ్చితంగా గమనించాలి. ఈ పాయింట్ అనేది అందరూ కూడా మైటర్లు ఎవరైతే మైనింగ్ చేసుకుంటున్నారో అందరూ తెలియాలండి. కొద్ది రోజుల్లో ఈ సమస్యలన్నీ మనకైతే క్లియరెన్స్ కూడా రాబోతున్నాయి. సో మెయిన్ టాపిక్ ఏంటంటే ఇదండి, నో ప్రీసేల్. ప్రజెంట్ అయితే మనకి ప్రీసేల్ అయితే జరగట్లేదు. ఈ ప్రీసేల్ ఆప్షన్ ద్వారా చాలామంది కూడా వేల రూపాయలు అయితే పోగొట్టుకుంటున్నారని కోర్ టీంకి అయితే అవగాహన వచ్చింది కాబట్టి వాళ్ళు స్పందించి ఈ విధంగా నో ప్రీసేల్ అనే పాయింట్ అయితే మనకి చెప్పడం జరిగిందండి. అక్కడ మీరు ఇమేజ్లో చూసినట్లయితే హ్యాకర్ సంబంధించిన ఇమేజ్ అయితే వీళ్ళు యూస్ చేశారు. సో హ్యాకర్స్, స్కామర్స్ మాత్రమే ఇలాంటి తప్పుడు పనులు చేస్తారండి. వాళ్ళు దొరికినప్పుడు మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా శిక్ష అయితే ఉంటుంది. సో అది మీరు గమనించాలి. అలాంటి ఫ్రాడ్లెంట్ యాక్టివిటీస్ ఎవరు చేయకూడదండి. మన మైక్ మైటీఆర్ఎక్స్ వాళ్ళు అయితే చేయట్లేదండి. అదే చెప్పారు, మైనింగ్ చేసుకోవడానికి ఫ్రీగా అవకాశం ఇచ్చాం కాదు, ఇంక మీరు డబ్బులు పెట్టి కొనాల్సిన అవసరం లేదు.
కొన్ని మైనింగ్ ప్రాజెక్టులు అండి ఎప్పటికీ కూడా మనం డబ్బు పెట్టి కొనవలసిన అవసరం లేదు, జీవితాంతం కూడా ఉచితంగా మనకి మైన్ చేసుకునే అవకాశం ఇస్తారు. సో ఇప్పుడు మనం చేస్తున్న అన్ని మైనింగ్స్ కూడా ఉచితంగానే మైనింగ్ చేసుకునే అవకాశాన్ని మనకైతే ఇచ్చారు. సో అది మీరు గమనించాలండి. ఇంకా దాంతోపాటు ఇంటర్లింక్ సూపర్ వ్యాలెట్ అయితే వచ్చేసింది. చాలామంది కూడా మంచిగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. మన విత్డ్రా అప్పుడైతే బాగా వర్క్ అవుతుంది కాబట్టి ఆ ప్రాసెస్ అనేది కొత్త వాళ్ళందరూ కూడా అదైతే గమనించాలండి. మన వాట్సాప్ ఛానల్లో కూడా లింక్ ఇచ్చాను, దయచేసి గమనించాలి ఆ పాయింట్ అయితే. మీరు కొత్త వాళ్ళైతే చేసుకోండి, లేదనుకుంటే మీ టీం సభ్యుల యొక్క హెల్ప్ మీరు తీసుకోవాలని కోరుకుంటున్నానండి. సో మన మైటీర్ వాళ్ళ నుంచి వచ్చిన ఎక్స్ అప్డేట్ కూడా మనకి చాలా బాగుందండి. సో అందరూ గమనించాలి, జాగ్రత్తగా ఉండండి. జీవితంలో మీరు ఏ కాయిన్ కూడా డబ్బులు పెట్టుకోనొద్దండి, ఫ్రీగా మైనింగ్ అయితే చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మన టీం సభ్యులకు గ్రూప్ సభ్యులకు వాట్సాప్లో షేర్ చేయండి. మన ఛానల్కి అయితే మీకు సపోర్ట్ అనేది ఈ విధంగా ఉండాలని కోరుకున్న ఖచ్చితంగా. Thank you.